నమస్కారం. ఈ వీడియో గురువు బుధుడు కుజుడు ప్రస్తుతానికి వక్రగమనంలో ఉన్నారు డిసెంబర్ 15 వరకు. వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో వృశ్చిక రాశి వారు తీసుకున్న నిర్ణయాలు తిరిగి మళ్ళీ సమీక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. సంతానంతో సంయమనంతో వ్యవహరించాలి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. డిసెంబర్ 15 వరకు ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉంటే మంచిది. తర్వాత క్రియేటివిటీ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు తగ్గే అవకాశం ఉంది. నూతన వ్యాపారాలు కానీ జాయింట్ వ్యాపారాలు కానీ ప్రారంభించే ముందు చాలా వరకు తగిన జాగ్రత్తలు తీసుకుని మంచిగా హోంవర్క్ చేసి చేయాలి. తర్వాత తీర్థయాత్రలు కానీ లేకపోతే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ అంటే విదేశీయాన విషయాలు కానీ కొద్దిగా వాయిదా పడే అవకాశం ఉంది. గురువుతోనూ తండ్రితోనూ విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా ఆర్థికంగా ఎవరికి గ్యారంటీ కానీ ఏది ఇవ్వకుండా ఉంటే.